పాప జీవితాన్ని చిత్రం చేసి పడేశాడు, నాశనం చేసి పడేశాడు, భవిష్యత్తు లేకుండా చేశాడు, తల్లిదండ్రులకు దూరం చేశాడు, ఉన్న ఊరికి దూరం చేశాడు, తనకు జీవితం లేకుండా చేశాడు. ఎంత కీడు చేసిన ఆ నయమానుని ఆ పాప ఈడెప్పుడు చేస్తాడా అని ఎదురు చూడాలి కదా. దేవుడినికి సరైన రోగం పెట్టాడు, నా ఉసిరిని తగిలింది అని శాపనార్థాలు పెట్టాలి కదా ఆ పాప. ఈడు ఎప్పుడెప్పుడు చేస్తాడు, ఈయన చావు చూస్తే కానీ నాకు మనశ్శాంతి కలగదని వాడి చావు కోసం ఎదురు చూడాలి కదా. కానీ అలా చేయట్లా. ఏం చేస్తుందంటే ఆ నయమాను భార్యకు ఉపచారం చేస్తూ తనకు కీడు చేసిన, తన జీవితాన్ని నాశనం చేసిన, తన బ్రతుకును ఛిద్రం చేసిన, తన జీవితాన్ని చీకట్లకి నెట్టేసిన ఆ వ్యక్తి క్షేమాన్ని గురించి ఆలోచిస్తుంది, ఆ వ్యక్తి బాగుపడటం గురించి ఆలోచిస్తుంది, ఆ వ్యక్తి యొక్క ఆనందం గురించి ఆలోచిస్తుంది. నాకు ఆనందం లేకుండా చేసిన వ్యక్తి వీడు జీవితంలో ఆనందంగా ఉండకూడదని కోరుకోవాల్సింది పోయి నాకు ఆ దుఃఖం కలగజేసిన పర్లేదు, కానీ నా యజమాని మాత్రం ఆనందంగా ఉండాలి. అతన్ని చూస్తుంది ప్రతిరోజు. ఇంటికి రాగానే తన కుష్ఠరోగాన్ని చూసుకొని అల్లాడిపోతున్న తన యజమాని చూసింది, విపరీతంగా జాలిపడింది. కోప్పడాల్సిన వాడంటే అసహ్యం కలగాల్సిన ఆ వ్యక్తి పట్ల ప్రేమ, జాలి, దయ చూపిస్తుంది. ఈరోజు ఈ పాప మనకు ఒక సవాల్ చేస్తుంది. ఈరోజు మన చుట్టూ కూడా, మన జీవితంలో, మన కుటుంబంలో మన కీడు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు నష్టం చేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. క్రీస్తు లక్షణాన్ని పాప చూపిస్తుంది. అంటే ఇది మనుషులు చేయలేరు ఇది, కానీ క్రీస్తు వారు మాత్రమే చేయగలిగిన, చూపించగలిగిన అసాధారణమైన లక్షణము. తనను కీడు చేసిన నయమానుకు మేలు చేయాలని ఏం చేస్తున్న తన భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మా సారు ప్రతిరోజు వేదన పడుతున్నాడు, ప్రతిరోజు అల్లాడిపోతున్నాడు, ఆయన బాధలు చూడలేకపోతున్నాను, ఆయన కష్టాన్ని చూడలేకపోతున్నాను. అయితే మీకు ఒక శుభవార్త, ఈ వ్యక్తి యొక్క కష్టం నుంచి, బాధ నుంచి, శాపము నుంచి విడిపించే దేవుడు ఉన్నాడు. ఆయన పేరే యెహోవా. ఆయన సేవకుడు ఉన్నాడు ఇజ్రాయెల్ దేశంలో. అక్కడికి వెళ్తే కష్టం తీరిపోద్దమ్మా, బాధ తీరిపోతుంది, మీ కుటుంబంలో మళ్ళీ సంతోషం వస్తే, సమాధానం వస్తే, నీ కుటుంబంలో ఆనందం వస్తే, మీకు మంచి మంచి రోజులు వస్తాయి అని చెప్పేసి ఎంతగా తను బాధలో ఉండి, తను దుఃఖంలో ఉండి, తన జీవితం ఏం కాబోతుందో అర్థం కాని ఒక గలిబిలి స్థితిలో ఉండి కూడా ఇంకొకరి యొక్క వెలుగు, ఇంకొకరి జీవితాల వెలుగులు నింపడానికి ఆ పాప ఆతృత పడుతుంది. అదే దేవుడు చెప్పాడు, ఈ లోకానికి మీరు వెలుగై ఉన్నారు. ఈ లోకానికి మనం వెలుగుగా ఉన్నామంటే అర్థం ఏంటో తెలుసా? ఈ లోకము చీకట్లో ఉంది, అంధకారంలో ఉంది, అజ్ఞానంలో ఉంది, పాపంలో ఉంది, పాప భోగాల్లో మునిగి తేలుతా ఉంది. దేవుడంటే తెలియక, దేవుడంటే భయం లేక, దేవుడంటే లెక్కలేక ఇష్టానుసారంగా జీవిస్తున్నా ఉన్నారు. మన చుట్టూ ఉన్న సమాజము పాపము పెట్టరేకిపోతా ఉంది. చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా ఈరోజు పాపిష్టి వేషాలు ఎక్కువైపోతా ఉన్నాయి, పాపము ఎక్కువైపోతా ఉంది. దీనికి పర్యవసానం ఏంటో తెలుసా? పాపం ఏం తీసుకొస్తుంది? పాపం వలన వచ్చే జీతము మరణము. ఆ మరణము యొక్క పర్యవసానం ఏంటి? నిత్య నరకము. మీకు తెలుసా? చిటికేస్తుంది కదా నేను. ఈ చిటికెలో 80 మంది చచ్చిపోతున్నారు ప్రపంచంలో. ఈ చిటికేసే సమయానికి 80 మంది చచ్చిపోతున్నారు. ఈ చచ్చిపోతున్న వారు ఎక్కడికి వెళ్తున్నారు తెలుసా? నిత్య నరకానికి వెళ్తున్నారు. ఆ నరకానికి వెళ్ళకూడదనే కదా నా స్వరూపముందు నా పోలికలో నిర్మించుకున్న నా బిడ్డలు, నాతో యుగయుగాలు నిత్యము జీవించాల్సిన నా బిడ్డలు అవిధేయులైపోయి, అహంకారులైపోయి, సాతానికి జీవితాలను అప్పగించుకొని నరకానికి పోతున్నారే, నాకు శాశ్వతంగా దూరమైపోతున్నారే అని చెప్పి మన పరమ తండ్రి అయిన దేవుడు ఎంత ఏడుస్తున్నాడో తెలుసు. ఎవరు వాళ్ళని కాపాడుతారు? ఎవరు వాళ్ళని రక్షిస్తారు? ఎవరు వారిని నా వైపుకు తిప్పుతారని చెప్పి ఎదురు చూస్తున్నాడు. ఎవరి వైపు? నీ వైపు, నా వైపు, మనందరి వైపు. ఎందుకని? నిజం నువ్వు తెలుసుకున్నావు కదా, సత్యం నువ్వు తెలుసుకున్నావు కదా, నిజ దేవుడు ఎవరో తెలుసుకున్నావు కదా. దేవుని ఎరకపోతే, పాపంలో జీవిస్తే ఆ పాపము ఎంత శిక్షకు ఆ వ్యక్తిని అప్పగిస్తుందో నీకు తెలుసు కదా. తెలిసి తెలిసి ఎందుకు మౌనంగా ఉంటున్నావు? ఎలా ఉండగలుగుతున్నావు? రోడ్డు మీద ఎవరన్నా జారి పడితేనే అయ్యో అని జాలి పడతామే, మరి మనిషే నరకానికి పోతా ఉంటే ఏ విధంగా మనము మౌనంగా ఉండగలుగుతున్నాము? దేవుడు ఈ పాప ద్వారా ప్రశ్నిస్తున్నాడు. ఆ పాప ఆ రోజు తన కళ్ళ ముందు ఆ వ్యక్తి నరక యాతన అనుభవిస్తూ ఉంటే తట్టుకోలేకపోయింది. ఏం చేసింది? ఆ వ్యక్తికి సువార్త చెప్పింది. సువార్త విన్న ఆ యజమాని ఏం చేశాడు? ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళిపోయాడు. దైవజనుడిని కలిశాడు. కలిసిన తర్వాత ఏం జరిగింది చూడండి ఒక్కసారి 14వ వచనం. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలె పసిపిల్ల దేహము వలె అయి అతడు శుద్ధుడాయను.
సంవత్సరాలకు సంవత్సరాలకు తను అనుభవిస్తున్న దుఃఖము పోయింది, వేదన పోయింది, మనశ్శాంతి వచ్చింది. ఎవరి వలన? ఒక చిన్న పాప దేవుని కొరకు నిలబడటం వలన, దేవుని సాక్షిగా జీవించడం వలన. ఒక చిన్న పాప దేవుణ్ణి గణపరచాలి, దేవుణ్ణి హెచ్చించాలి. ఆ పాప అనుకోవాలి, ఏం దేవుడు ఇంతగా మేము చిన్నప్పటి నుంచి ఆరాధిస్తుంటే నమ్ముకుంటే ఇంతగా నా మీద పగబట్టాలా దేవుడు, నా జీవితాన్ని నాశనం చేసిన దేవుడు. అంతే కదా, మనకి ఏ కష్టాలు వచ్చినా మొట్టమొదటి మనల్ని తిట్టేది ఎవరిని? దేవుణ్ణే. అవునా కాదా? ఏం దేవుడు, ఎంత ప్రార్థన చేసినా ఉపయోగం ఉండదు, ఎంత మందిరానికి వెళ్ళిన ఉపయోగం ఉండదు. రోజు మందిరానికి వెళ్తా, రోజు ప్రార్థన చేస్తా, ఎన్ని కానుకలు ఇచ్చాను దేవునికి, అయినా నా జీవితంలో ఉపయోగం లేదు, ఒరిగింది ఏమి లేదు, ఉదయం లేస్తే కష్టాలు, నష్టాలు, బాధలు అని చెప్పి ఎంతగా దేవుణ్ణి నిందించే వాళ్ళు లేరు, ఎంతగా దేవుణ్ణి ఆడిపోసుకుంటున్న వాళ్ళు లేరు. ఏ కష్టం వచ్చినా వెంటనే మనము, ఏం దేవుడు అయ్యా నువ్వు ఉన్నావా లేవా, నన్ను చూస్తున్నావా లేవా, నన్ను మర్చిపోయావా, నేను నీకు కాకుండా పోయానా అని దేవుణ్ణి నిందించి, దేవుణ్ణి తిట్టి, లేదా దేవుని మీద స్ట్రైక్ చేసే వాళ్ళు ఎంతమంది లేరు? కోపం వచ్చిందంటే ఫస్ట్ ఎక్కడ గండి పడుతుందంటే ప్రార్థన గండి పడుతుంది. ఇంకా ప్రార్థన చేయడానికి మనసు రాదు. అవునా కాదా? ఇంకా మందిరానికి రావడానికి మనసు రాదు. మందిరంలో వచ్చి కూర్చున్న బలవంతంగా కూర్చోవటం, ఎప్పుడెప్పుడు అయిపోద్దా పోవాలా, ఎందుకు కూర్చుని, సమస్యలు అట్నే ఉన్నాయి, నా ఇల్లు అట్నే ఉంది, నా కర్మ, నా జీవితం, నా కుటుంబము, ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి, ఏం ఉపయోగం? ఒకవేళ ఈరోజు అటువంటి హృదయ స్థితిలో ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని పట్ల సనుక్కోవటము, దేవునిపై నిష్ఠూరం చేసే స్థితిలో ఉన్న ఈ పాప మనల్ని సవాల్ చేస్తుంది. అంతగా తన జీవితం తలకిందులు అయిపోయినా దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తుంది, దేవుని పని చేస్తుంది. ఆ స్థితిలో కూడా దేవుని గణపరిచే పని చేస్తుంది. మన జాగ్రత్తగా ఆలోచిస్తే అంత చిన్న వయసులో ఆ పాపకి అంత భక్తి ఎలా వచ్చింది దేవుని పైన? అంత చిన్న వయసులో దేవుని పట్ల అంత ప్రేమ ఎలా వచ్చింది ఆ పాపకి? అంత చిన్న వయసులో అంత ఆత్మీయ లక్షణం ఆ పాపకి ఎలా వచ్చింది? జాగ్రత్తగా ఆలోచిస్తే ఆ పాప తల్లిదండ్రులు ఆ పాపను అంతగా దేవునిలో పెంచారన్న వాస్తవం అర్థమవుతుంది. అవునా కాదా? బాలుడు నడవలసిన త్రోవలను నడిపిస్తే వాడు పెద్దవాడైన తర్వాత అది చేశారు ఆ తల్లిదండ్రులు. ఆ చిన్న పాపని చిన్న వయసు నుంచే దేవుడంటే ప్రేమించేలా, దేవుడంటే భయపడేలా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ నష్టం వచ్చినా దేవుణ్ణి స్తుతించడం మానకూడదు, దేవుణ్ణి ఆరాధించడం మానకూడదు, దేవుణ్ణి వెంబడించడం మానకూడదు అని చెప్పి ఆ తల్లిదండ్రులు వేసిన భక్తి బాట ఆ పాప నడిచే అవకాశం దొరికింది. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకి ఏం నేర్పిస్తున్నారో తెలుసా? ఒకరోజు నేను ఒక వీధి గుండా వెళ్తా ఉన్నాను. వెళ్తా ఉంటే కుటుంబం అంతా కూర్చుని చక్కగా హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించేదమని చెప్పి కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారు. టీవీలో వచ్చి వాక్యం వింటున్నారు. నేను ఆ కుటుంబాన్ని చూసి నిజంగా చాలా సంతోషపడ్డా. బా, ఎంత చక్కగా దేవుని ఆరాధిస్తున్నారు, కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారు, క్రైస్తవ కుటుంబం అంటే ఎలా ఉండాలి అని చెప్పి ఆనందపడి దేవుణ్ణి స్తుతించి ఒక అర్ధగంట ఆగిన తర్వాత మళ్ళీ అదే రూట్లో వస్తున్నాను. ఆ ఇంట్లో నుంచి ఒక పాట వస్తుంది. ఏంటంటే, బంగారు కోడి పెట్ట వచ్చినండి. ఇది దేవుని పాట అన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడతారా? ఏం పాట అది? సినిమా పాట. అర్ధగంట క్రితమేమో దేవుడు, అర్ధగంట తరిమిన తాతేమో సినిమా పాట. ఇది ఈరోజు నేటి క్రైస్తవుల యొక్క దుస్థితి. ఆ పాట వస్తూ ఉంటే టీవీలో చిన్నపిల్లలు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు ఆ పాటకి. వాళ్ళ తల్లిదండ్రులు గట్టిగా చప్పట్లు కొడుతూ, అబ్బాబ్బా మా పాప మా బాబు ఏం డ్యాన్స్ చేస్తున్నారు, ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారని చెప్పి ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను దేవుని సేవకుడిగా అడుగుతున్నాను, సినిమాలు చూసే క్రైస్తవులు ఎంతమంది లేరు ఈరోజు? 99% ఉదయం టీవీ ఆన్ అయితే రాత్రి అది పడుకునేటప్పుడు బంద్ అయిపోద్ది. వాస్తవా కాదా? నేను కొంచెం సూటిగా మాట్లాడుతాను, ఏమనుకోవద్దండి. ఎందుకంటే దేవుని వాక్యము సూటిగానే ఉంటుంది, కొంచెము బాధ కలిగిస్తుంది. కానీ మందు బాధ కలిగించిన అది మనకి మేలు చేస్తుందా, కీడు చేస్తుందా? టాబ్లెట్ వేసుకోవాలంటే పిల్లలు ఎంతకి మనం బుజ్జగించి బుజ్జగించి చేస్తాం, ఎందుకని ఆ టాబ్లెట్ ఒక మేలు చేస్తుంది. కాబట్టి దైవజనుడిగా నేను కొన్ని విషయాలు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నప్పుడు పరిశీలించుకోవాల్సిందిగా నేను దేవుని పేరిట కోరుతున్నాను. ఈరోజు పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాం? సినిమాలు చూడటం నేర్పిస్తున్నామా? సీరియల్ చూడటం నేర్పిస్తున్నామా? ఈటీవీలో జబర్దస్తులు చూడటం నేర్పిస్తున్నామా? ఎంత దౌర్భాగ్యం ఇది. కుటుంబం అంతా కూర్చొని నేను ఎన్ని ఇండ్లు చూశానంటే జబర్దస్తులు చూస్తూ హ్యాపీగా అందులో మునిగి తేలుతూ ఉంటారు. దేవుడు ఏం చెప్పాడు? నా ప్రభువునందు ఆనందించమని దేవుడు చెప్తే మనోళ్ళు ఏం చేస్తున్నారు? సాతాను విషయాలలో ఆనందించటం, సాతాను విషయాల్లో జల్సా చేయటం, సాతాను క్రియల్లో మునిగి తేలిపోవటం. సినిమాలతో మనకేం పని? సీరియళ్ళతో మనకేం పని? జబర్దస్తులతో మనకేం పని? ఈరోజు క్రైస్తవ పిల్లలు చాలామంది యవనస్తులు వాళ్ళ ఫేస్బుక్ పిక్లో పవన్ కళ్యాణ్ ఉంటాడు, ప్రభాస్ ఉంటాడు, అమ్మాయిల ఫోటోలలో సమంత ఉంటుంది. ఏం పని సమంతతో?
వాళ్ళ రింగ్ టోన్లు సినిమా పాటలు వస్తాయి. ఇప్పటికి ఇంకా నా వయసు నిండు 16 ఏళ్ళే. ఒక తమ్ముడి రింగ్ టోన్ విన్నాను నేను. ఇంతగా ఆ తమ్ముడు ఎవరు అంటే చర్చిలో పరిచర్య చేస్తాడు. ఎంత దౌర్భాగ్యం ఇది. క్రమంగా మందిరానికి వచ్చే వాళ్ళు, క్రైస్తవులుగా పిలువబడుతున్న వాళ్ళు, లోకంలో నుంచి దేవుడు తన రక్తము వెలపెట్టి చెల్లించి మనల్ని కొంటే, లోకంలో జీవించకూడదు, లోకంలో ఉండకూడదు, లోకము మాయతో జీవిస్తుంది, పాపంలో జీవిస్తుంది అని చెప్పి దేవుడు మనల్ని లోకంలో నుంచి వేరు చేస్తే, సాతాను ఏం చేశాడని తెలివిగా సంఘంలోకి మళ్ళీ లోకాన్ని తీసుకొచ్చాడు. ఆదివారం 2 గంటల మందిరంలో కూర్చొని మళ్ళీ సోమవారం నుంచి శనివారం వరకు టీవీలో ఏం చూస్తున్నామో మనందరికీ తెలుసు. ఈరోజు దేవుడు మనల్ని సూటిగా అడుగుతున్నాడు. మన కళ్ళు దేవుని చుట్టానికి దేవుడిచ్చాడు, సినిమాలు చుట్టానికి, చెత్త పాటలు వినటానికి, పాపిష్టి సినిమాలు చూడటానికి కాదు. నేను కూడా ఒకప్పుడు విపరీతంగా సినిమాలు చూసేవాడిని, సినిమా పిచ్చివాడిని. అసలు సినిమా డైరెక్టర్ అవుదామని హైదరాబాద్కి వెళ్ళాను నేను. చిన్నప్పుడు మందిరానికి వెళ్ళి మా అమ్మ సండే స్కూల్ పంపిస్తే సండే స్కూల్కి వెళ్ళి సందాకిస్తుంది రూపాయ, చర్చిలో బైబిల్ పెట్టి వెనక కూర్చొని ప్రార్థన చేద్దాం కళ్ళు మూసుకోండి అనేసరికి వెనక నుంచి వచ్చి ఆ సెంటర్లో ఉన్న సినిమాకి పోయేటోడిని ఆ రూపాయితో. మళ్ళీ ఏం ఎరగనట్టు సండే స్కూల్ అయిపోయే నాటికి వెళ్ళి కూర్చున్నట్టు అని. అంత సినిమా పిచ్చివాడిని, సినిమా డైరెక్టర్ అవుదామని చెప్పి హైదరాబాద్ వెళ్ళిన వాడిని. కానీ దేవుడు నన్ను సంధించాడు, దేవుడు నన్ను కలుసుకున్నాడు, నేను దేవుని కలుసుకున్నాను. అంతవరకు నాకు ఇష్టమైనవన్నీ నాకు అసహ్యంగా మారిపోయినాయి. దేవుడు ఇలాంటి వ్యక్తుల గురించి చూస్తున్నాడు. నమ్ముకున్నప్పుడు ఏ విధంగా ఉన్నామో జీవితాంతం అలా ఉన్నా ఉంటే మనకు మారు మనసు లేదని అర్థము. మారు మనసు లేని క్రైస్తవం దేనికి? మార్పు లేని జీవితము దేనికి? ఈ మాటలు మనం చాలాసార్లు వినుండొచ్చు. మళ్ళీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఏ క్షణమైన దేవుడు రావచ్చు, లేదా ఏ క్షణమైన మనము కళ్ళు మూసి పోవచ్చు. కళ్ళు మూసే నాటికి లెక్క సరిగ్గా లేకపోతే వదిలేస్తాడు దేవుడు. ఈ పాప మనకు సవాల్ చేస్తుంది. అంత భయంకరమైన శ్రమంలో కూడా, అంత భయంకరమైన దుఃఖంలో కూడా, అంత భయంకరమైన శిథిలావస్థలు కూడా తన ఆత్మీయతను తను కాపాడుకుంటూ, తన విశ్వాసాన్ని తను కాపాడుకుంటూ, తన పరిశుద్ధతను కాపాడుకుంటూ, అంత మాత్రం కాకుండా నశించిపోతున్న వ్యక్తిని రక్షణలేకి నడిపించింది. జీవంగల దేవుణ్ణి పరిచయం చేసింది. ఈరోజు నువ్వు ఎంతకాలం నుంచి దేవుణ్ణి నమ్ముకొని అడుగుతున్నాను? 10 సంవత్సరాల, 5 సంవత్సరాల, 30 సంవత్సరాల? ఒక్క వ్యక్తినైనా నువ్వు దేవుని దగ్గర నడిపించావా? దేవుడు లెక్క అడగడా? ఉద్యోగం వెళ్తాం, జీతం ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? ఊరికనే ఇస్తాడా? పని చేస్తేనే కదా ఇచ్చేది. మరి దేవుడు మనకు జీతము ఇవ్వటానికి వస్తున్నాడు మళ్ళీ. దేవుని పని మనం చెయ్యకపోతే, లెక్కలో తేలిపోతే ఏంటి ప్రయోజనం? మన భక్తి వ్యర్థమైపోతే ఏంటి ఉపయోగం? ఒకప్పుడు నా జీవితమే సరిగ్గా లేక చెడు వ్యసనాలకు బానిస అయిపోయి, చెడు స్నేహాలకు బానిస అయిపోయి, తెగిన గాలిపటంలో జీవిస్తున్న నన్ను దేవుడు రక్షించుకొని ఈరోజు కొన్ని వందల కుటుంబాలని రక్షించే వాక్కును నాకు దేవుడు అనుగ్రహించాడు. ఎంతోమంది యవనస్తులను బాగు చేసే భారాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. నా జీవితంలో ఒక తీర్మానం ఏంటో తెలుసా? నేను ఈరోజు సువార్త చెప్పకపోతే భోంచెయ్యను. ఇప్పటికి కూడా నేను అదే నా రూల్. ఒక్కరోజు సువార్త చెప్పకపోతే, ఒక్కరోజు దేవుని పని చెప్పకపోతే, ఒక్కరోజు దేవుని గురించి మాట్లాడకపోతే నాకు ముద్ద దిగదు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ భారము? ఎక్కడి నుంచి వచ్చింది ఈ దేవుని పట్ల ఆకాంక్ష? ఎక్కడి నుంచి వచ్చింది దేవుని పట్ల ఈ అమితమైన ప్రేమ అంటే, అంతకన్నా దేవుడు నన్ను ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమకు గుర్తుగా ఆయన దేవుడయ్యుండి, సింహాసన ఆసీనుడయ్యుండి, కోటాను కోట్ల దేవతల మధ్య పరిశుద్ధుడు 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 అని నిత్యము ఆరాధించబడుతూ ఆ మహిమను వదులుకొని, ఆ సింహాసనాన్ని వదులుకొని, ఆ దైవత్వాన్ని వదులుకొని, ఆ దేవుడికి ఉండే భాగ్యాన్ని వదులుకొని, నువ్వు నేను నరకంలో పోకూడదని ఈ లోకానికి మట్టి మనిషిగా వచ్చి మన మాదిరి జీవించి, మన తరపున శిక్ష అనుభవించి, మన కోసం ప్రాణాలు అర్పించి, మన కోసం రక్తాన్ని చిందించి, యెరూషలేము వీధుల్లో ఆయన రక్తము పారిపోయింది, పారింది. ఎన్ని దెబ్బలు కొట్టారో తెలియదు, నిలువెత్తు ఆయన శరీరము గాయాలతో దున్నించబడింది. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం. అంతగా దేవుడు నన్ను ప్రేమిస్తే ఎందుకని? నేను ఆయనలా జీవిస్తానని, ఆయన కొరకు జీవిస్తానని, ఆయన కోసము కార్యాలు చేస్తానని, నశించిపోతున్న ఈ లోకాన్ని ఆయన కొరకు రక్షణలోకి నడిపిస్తానని గుర్తుగా దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నప్పుడు, ఆ ప్రేమని రుచి చూసినప్పుడు మళ్ళీ నేను ఏ విధంగా మామూలు వ్యక్తిగా జీవించగలను? ఆ దేవుణ్ణి ప్రకటించకుండా, ఆ దేవుణ్ణి కనపరచకుండా, ఆ దేవుని ప్రేమను ఇంకొకరికి చూపించకుండా ఎలా ఉండగలను? ఈ పాప అదే చేసింది. ఈరోజు మనందరినీ దేవుడు ఈ రీతిగా ఉండాలని ఈ నశించిపోతున్న ఈ సమాజంలో మన చుట్టూ ఈరోజు ఎంతమంది బాధల్లో లేరు, కష్టాల్లో లేరు. మనమే నలిగిపోతూ, మనమే కృంగిపోతూ, మనమే చేతగాని వల్ల సత్తువ లేకుండా ఉంటే దేవుడు మన నుంచి ఏం చేస్తాడు? ఏం చేయలేడు. కానీ ఈ పాప తన బాధల్లో ఉందని, కష్టాల్లో ఉందని, శ్రమల్లో ఉందని కూర్చోలే, వాటిని ఎదురించి దేవుని కొరకు నిలబడింది. ఈరోజు నువ్వు నేను అలాంటి విశ్వాసులుగా ఉండటానికి, అలాంటి ఎదిగిన క్రైస్తవులుగా ఉండటానికి దేవుడు పిలుచుకున్నాడన్న సత్యాన్ని గ్రహించి ఇక్కడి నుంచైనా ఒక తీర్మానం తీసుకుందాం. ఒక సవాలుగా ఈరోజు మన జీవితాన్ని సవాలు చేసుకుందాం. ఇక నుంచైనా నా కోసం ప్రాణం పెట్టిన నా దేవుని కోసం నేను ఏదో ఒకటి చేయాలి. ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థన చేయండి, పరిచర్య చేయవలసిన వాళ్ళు పరిచర్య చేయండి, పరిశుద్ధత ఎదగాల్సిన పద్ధతులు ఎదగాలి. లోకం నుంచి వేరైపోవలసిన మనము లోకం నుంచి వేరైపోదాం. దేవుని కొరకు నిజమైన సాక్షులుగా జీవించడానికి ఈరోజు మనము తీర్మానం చేసుకొని దేవుని కొరకు నిలబడదాం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. నా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక్క నిమిషము మన దేవునితో మన హృదయాన్ని అప్పగించుకుందాం. ఒక్క నిమిషం. ఇది దేవుడు మనల్ని సంధించే సమయము. ఇక్కడ దేవుని సన్నిధి ఉంది అని ఎంతమంది నమ్ముతున్నారు? దేవుడు మనతో మాట్లాడుతున్నాడని ఎంతమంది నమ్ముతున్నారు? దేవుడు నీతో కొన్ని విషయాలు ఈరోజు మాట్లాడాడు. ఒకసారి తీర్మానం చేసుకుంటావా? మందిరానికి చాలా కాలం నుంచి వస్తున్నావు, ఒక్కరినైనా మందిరాన్ని నడిపించావా? ఆలోచించు చెల్లి, తల్లి, సహోదరుడా. దేవుడు నిన్ను లెక్కడగబోతున్నాడు. చాలా కాలం నుంచి ఏ క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా జీవిస్తున్నావు? నీ చుట్టూ ఉన్న నశించిపోతున్న ఆత్మల కోసం నువ్వేం చేస్తున్నావు? బాధ్యత ఉంది కదా. ఆ చిన్న పాప మనకు ఒక గొప్ప సవాల్ విసురుతుంది. ఆ చిన్న పాప చేయలేనిది మనం చేయలేమా? ఈరోజు దేవుడు నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో నువ్వు అంతగా దేవుని ప్రేమిస్తే నీది సాధ్యమవుద్ది. దేవుడు నిన్ను ఎంతగా కోరుకుంటున్నాడో దేవుని పని నువ్వు అంతగా కోరుకుంటే ఇది సాధ్యమవుద్ది. ఎంతకాలము సమయాన్ని వ్యర్థం చేస్తావు? సమయం గడిచిపోతుంది, రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. నీ వలన దేవునికి, నా వలన ఏమైనా దేవుని ఉపయోగం ఉందా అని నిన్ను నువ్వే ప్రశ్నించుకొని ఈరోజు ఒక తీర్మానం చేసుకొని, ఇక్కడి నుంచైనా నేను దేవునికి ఉపయోగపడాలి, దేవుని రాజ్య వ్యాప్తిలో నేను ఒక పాత్రగా వాడబడాలి, దేవుని మందిరంలో నూతన ఆత్మలు చేర్చగల వ్యక్తిగా నేను ఈరోజు ఉండాలి. నా పక్కింటి వాళ్ళు కావచ్చు, నా కాలేజీలో కావచ్చు, ఉద్యోగం చేసే చోట్ల కావచ్చు, ఎవరినో ఒకరిని దేవుని కొరకు నేను నడిపించి వారి జీవితాలను ఆనందమయం చేయాలని తీర్మానం తీసుకున్నట్లయితే ఈ ప్రార్థనలు ఏకీభవించు.
పరిశుద్ధుడా తండ్రి, ప్రేమగల నాయన, అయ్యా నువ్వు త్వరగా రాబోతున్నావు, లెక్క తేల్చడానికి రాబోతున్నావు. మొదటి రాకడలో నువ్వు కరుణామయుడిగా ప్రేమమయుడిగా వచ్చావు, కానీ రెండో రాకడలో కొదమ సింహంలా వస్తున్నావు, లెక్క తేల్చడానికి వస్తున్నావు, జల్లెడ పట్టడానికి వస్తున్నావు, వేరు చేయడానికి వస్తున్నావు. నీ వారెవరో నీ వారి కాని వారెవరో విభజన చేయడానికి వస్తున్నావు. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఈ సత్యము గుర్తించలేనంతగా ఉదాసీనత కలిగిన జీవితంలో జీవిస్తున్నారు. అయ్యో దేవుడు వస్తే నా పరిస్థితి ఏంటి, ఈ క్షణం వస్తే నా పరిస్థితి ఏంటి, ఈ క్షణం నేను మరణిస్తే నా పరిస్థితి ఏంటి, ఈ క్షణం కళ్ళు మూస్తే నేను కళ్ళు ఎక్కడ తెరుస్తాననే స్పృహ లేకుండా, భయం లేకుండా, బాధ్యత లేకుండా ఈరోజు ఎంతోమంది క్రైస్తవులు జీవిస్తున్నారు. మళ్ళీ ఈరోజు నువ్వు ప్రేమతో నీ బిడ్డలతో మాట్లాడుతున్నావు. ఈరోజు ఒక తీర్మానం ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ఇంతవరకు ఒకవేళ ఎవరి జీవితమైనా మారు మనసు లేకుండా ఉన్నట్లయితే ఈరోజు వారి జీవితాల్లో హృదయంలో మారు మనసును కలిగించు దేవా, రక్షణ అనుభవాన్ని కలిగించు దేవా, నీకు అంటుకట్టబడే జీవితాన్ని దయచే ప్రభువా. అలాగే ఎవరైతే ప్రభువా నమ్ముకున్న వాళ్ళు నమ్ముకున్నట్టు ఉన్నారో వారు నీ కొరకు ఒక సవాలుతో కూడిన కార్యాలు చేయటానికి వారి ఆత్మను మండించు, వాళ్ళ హృదయాన్ని మండించు, వారిని మందిరంలో ఒక ఫలించే కొమ్మగా, పవిత్రమైన పాత్రగా ఉండునట్లు సహాయం దయచేయమని ఈ సంఘాన్ని నడిపిస్తున్న దాసుల్ని మరింతగా బలపరిచి నీ శక్తితో, నీ బలంతో, నీ జ్ఞానంతో నింపి అన్ని విధాలుగా విజయ బాటలో నడిపించుటకు నీ కృపను సమృద్ధిగా దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.